Mukunda Jewellery first ever factory outlet Jubilee Hills branch త్వరలో ప్రారంభం.
సుమన్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకుల్లో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎంతోమంది తమ జీవితంలో ఎదగడం కోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు. కొంతమందికి ఆటంకాలు వచ్చి అవి జీవితంలో ఎదగకుండా అవరోధాలుగా మిగిలి ఉంటే, కొంతమంది ప్రయత్నం వలన అన్నిట్లో కూడాను విజయాన్ని పొందారు. మరి కొంతమంది అయితే ఇక జీవితం ఇంతే, మారదు, మన జాతకమే అంతేమో అని చెప్పి సర్దుకుపోయిన వాళ్ళు. ఎలా ఉన్నప్పటికీ కూడా రాబోయే సంవత్సరమైనా కానీ మన జీవితంలో ఆనందంగా ఉండగలుగుతామా అని చెప్పి బాధలు పడ్డవాళ్ళు, రెండు వేల ఇరవై ఐదు లాగానే రెండు వేల ఇరవై ఆరు ఇంకా బాగుంటుందా అని చెప్పి ఈ రెండు వేల ఇరవై ఐదులో సంతోషపడ్డవాళ్ళు, ఎప్పుడూ ఇలాగే ఉంది కనీసం ఈ రెండు వేల ఇరవై ఆరులోనైనా బాగుంటుందా అని చెప్పి న్యూట్రల్గా ఉన్నవాళ్ళు అందరూ ఎదురు చూసేటువంటి రోజు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలా ఉండబోతుందనే ఆలోచనే. వీటన్నిటిని సందేహాలు, అనుమానాలు ఇవన్నీ నివృత్తి చేయడం కోసమై ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పన్నెండు రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అయితే చాలామందికి ఒక సందేహం రావచ్చు, రాశి ఫలాలు అంటే ఉగాది టు ఉగాది కదా, మరి ఈ కొత్త పద్ధతి ఏంటి, ధర్మం ఏం చెబుతుంది? ప్రపంచమంతా ఒకటి అంగీకరిస్తే అది ధర్మమై కూర్చుంటుంది. మనం చెప్పుకోబోయేటువంటిది ఆంగ్ల నూతన సంవత్సర సందర్భంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి మనం పన్నెండు రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదామా? రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా గురువు అత్యంత యోగ స్థానంలో ఉండబోతున్నాడు. అంటే ప్రధానంగా ఎలా యోగిస్తున్నాడు ఏంటి అనే విషయాల గురించి తెలుసుకుంటే, మార్చి పద్నాలుగో తారీఖు వరకు గురువు అష్టమ స్థానంలో ఉన్నప్పటికీ కూడా వక్రీకరించినటువంటి కారణం చేత శుభమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. ఇది చాలా మంచి సమయం. అంటే కోల్పోయిన బంధుత్వాలు, బాంధవ్యాలు, సంబంధాలు తిరిగి పొందడానికి అనుకూలం. అన్ని విధాలుగా ధన ప్రవాహం చాలా చక్కగా ఉంటుంది మొదటి రెండున్నర నెలలు ప్రయత్నం చేస్తే. అలాగే శని కూడాను మిశ్రమమైనటువంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు కాబట్టి యోగదాయకంగా ఉంటుంది. తరువాత వచ్చేటువంటి మార్చి పదిహేను నుంచి మే ముప్పై ఒకటో తారీఖు వరకు ఉన్నటువంటి సమయం మాత్రం గురువుకి ఇది అష్టమ స్థానం కాబట్టి ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మనది అనుకున్నటువంటిది, మన సొంతం అనుకున్న వ్యక్తులు కానీ, మన దగ్గర ఉన్నటువంటి వస్తువు కానీ, ఇల్లు కానీ, ఏదైనా కానీ మనం కోల్పోయేట అవకాశం ఉంది. స్థిరాస్తులు లేదా బంధుత్వాలు కోల్పోయేట అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడండి. ఈ సమయంలో ముఖ్యంగా దైవతా అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. ఇక జూన్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ప్రధానంగా నవమస్థాన సంచార గురు ప్రభావం అనుకోని అవకాశాన్ని కలగచేస్తుంది. అద్భుతంగా మిమ్మల్ని గురువు ఒక రక్షణ కవచంలా మిమ్మల్ని కాపాడతాడు. ఎందుకనంటే జూలై ఇరవై ఆరో తారీఖు వరకు శని సాధారణంగా మిశ్రమ ఫలితాలను ఇస్తూ వక్రగతి ప్రభావం వలన అర్ధాష్టమ శని దోష ప్రభావాన్ని మళ్ళీ కలగచేస్తున్నాడు. కానీ ఇక్కడ ఇచ్చేటువంటి శని యొక్క ప్రభావాన్ని గురువు నవమ స్థానంలో సంచారం చేస్తున్నటువంటి కారణం చేత గురువు కాపాడగలుగుతాడు. కాకపోతే శనికి ఉండేటువంటి సహజ లక్షణము, సంతోషించే లక్షణం, మనం కష్టపడాలి. కాబట్టి కష్టపడే తత్వాన్ని మీరు అలవర్చుకుంటే నవమ గురువు ఆ కష్టాన్ని మీకు శుభయోగంగా మార్చి మీకు సత్ఫలితాన్ని ఇస్తాడు. అద్భుతంగా ఉంటుంది. అంటే ఒకే సమయంలో గురువు ఆదుకుంటున్నాడు, శని మీకు కష్టాలు పెడుతున్నాడు. కాబట్టి కష్టాల్ని తట్టుకొని గురువు యొక్క ఆధీనంలోకి వెళ్ళిపోతే గురువు అక్కడ మిమ్మల్ని కాపాడతాడు. ఈ కష్టాలకి భయపడ్డారా గురువు కూడా ఏం చేయలేడండి. కాకపోతే కొంత ఉపశమనం ఇస్తాడు. కానీ అద్భుతంగా ఇంకా ఎక్కువగా ఈ డిసెంబర్ పదో తారీఖు వరకు జూలై ఇరవై ఆరు నుంచి శని ప్రభావంలో ఇబ్బందులు. కాబట్టి నిజాయితీగా ఉండండి, దైవానుగ్రహానికి పొందే ప్రయత్నం చేయండి, దైవానికి లోబడి జీవించండి, గురువు కాపాడుకుంటాడు. ఇక ఆఖరి రెండు నెలలు ఏదైతే ఉందో ఈ సమయం కొంత గడ్డు కాలం. అంటే ఇటు శని బాగోలేడు, గురువు కూడా దశమ కేంద్ర స్థానం వల్ల ఏమవుతుంది, మీ పేరు ప్రఖ్యాతులకి మచ్చ కలిగే విధంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడము, ఆకస్మికమైనటువంటి అపనిందలు మీ మీద పడడము లాంటివి కలగడం వల్ల మీరు ఎక్కువగా కలత చెందాల్సిన పరిస్థితులు ఆఖరి రెండు నెలలు. ఏ తర్వాత మనం చూసుకున్నట్లయితే మార్చి పదిహేను నుంచి మే ముప్పై ఒకటో తారీఖు వరకు ఉన్న రెండున్నర నెలలు, ఆఖరి రెండు నెలలు నాలుగున్నర నెలలు తప్ప మిగతా కాలమంతా కూడా గురువు సంపూర్ణంగా అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి మంచి స్థితి ఉంటుంది. ఇక విద్యార్థులకి గనక చూసుకున్నట్లయితే మొదటి రెండున్నర నెలలు ఇటు విద్యా సంబంధముగా మీకేంటంటే ఎక్కువగా కాలయాపన, అనవసరమైన విషయాలను ఎక్కువగా ఆలోచన చేయడం వల్ల కాలయాపన జరుగుతుంది. ఇది శని ప్రభావం కలుగుతుంది. కానీ గురువు యోగిస్తున్నాడు కాబట్టి మీరు దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేస్తూ ముఖ్యంగా పెద్దల ఆశీర్వచనం తీసుకుంటూ ఉన్నట్లయితే, కష్టపడే తత్వాన్ని పెట్టుకుంటే విద్యార్థులు విజయాన్ని పొందుతారు. ఈ కష్టం ఏదైతే ఉంటుందో తరువాత గురువు సహకరించడు. గురువు సహకరించకపోవడం వల్ల ఏమవుతుంది, మీకు సమయానికి మీకు ఏదైనా డౌట్స్ కానీ సమస్య కానీ వస్తే దాన్ని సాల్వ్ చేయడానికి టీచర్లు అందుబాటులో ఉండకపోవచ్చు, క్లాస్మేట్స్ కూడా అందుబాటులో ఉండకపోవచ్చు, ఎవరు కూడా అందుబాటులో ఉండరు. ఆ విధంగా మీకు గురువు అడ్డంకులు సృష్టిస్తాడు. శని కూడా ఇక్కడ అనుకూలంగా లేడండి. కాబట్టి ఈ మొదటి రెండున్నర నెలల్లో ఏదైతే మీరు అందరితో మంచిగా ఉంటూ దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేస్తూ కష్టపడి తత్వం పెట్టుకుంటారో, మిగతా రెండున్నర నెలలు మిమ్మల్ని ఆ గురువు ఇబ్బంది పట్టినా మీరు విద్యార్థులు చాలా పైకి వస్తారు. ఎందుకనంటే మార్చి పదిహేను నుంచి మే ముప్పై ఒకటో తారీఖు వరకు ఉన్నటువంటి సమయం పోటీ పరీక్షలకు సమయం, మీ తలరాతని మార్చే సమయం. కాబట్టి కష్టపడే తత్వాన్ని పెట్టుకోండి, అలసత్వం చేయకండి విద్యార్థులు. తద్వారా రెండున్నర నెలలు మార్చి పదిహేను నుంచి మే ముప్పై ఏడు తారీఖు ఉండే రెండున్నర నెలలు నిజంగా బాగా కష్టపడ్డారంటే ఈ యొక్క సంబంధించినటువంటి గురువు నవమ స్థానంలో సంచారం చేస్తూ మీకు అద్భుతాలు ఇస్తాడు. ఐదు నెలల పాటు కోరుకున్న విద్యా సంస్థల్లో మంచి సీటు లభిస్తుంది. అలాగే విదేశీ విద్య, విదేశీ యానానికి అనుకూలంగా ఉంటుంది. విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళకి హెచ్ వన్ బి వీసాలు కూడా సంప్రాప్తమవుతాయి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక ఉద్యోగం గురించి చాలామంది ఎదురు చూస్తున్నారు, ముందు ముందు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివాహానికి సంబంధించి చూసుకున్నట్లయితే మొదటి రెండున్నర నెలలు అనుకూలంగా ఉండేటువంటి సమయం. ప్రేమికులు దగ్గరవుతారు, అనుకున్నది సాధించగలుగుతారు. వివాహం కాని అబ్బాయిలు అమ్మాయిలకి వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి వివాహం జరుగుతుంది, సందేహం లేదు. ఇక గమనించుకున్నట్లయితే ప్రధానంగా దాంపత్యం, ఈ యొక్క సంబంధించినటువంటి దాంపత్యం అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. కోల్పోయిన బంధుత్వాలు, ప్రేమలు చిగురిస్తాయి. విడిపోవాలనుకున్న వాళ్ళు కూడా కలిసిపోతారు, స్నేహితులు బాగుంటారు. కాకపోతే మార్చి పదిహేను నుంచి మే ముప్పై ఒకటో తారీఖు వరకు గడ్డు కాలం, మిగతా కాలం అంతా అనుకూలంగా ఉంటుంది. వివాహం కాని వాళ్ళకి కూడా జూన్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా అనుకూలం వివాహం అవుతుంది. సంతానం కావలసినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. కాకపోతే గర్భవతులైనటువంటి వాళ్ళు మార్చి పద్నాలుగు నుంచి మే ముప్పై ఒకటో తారీఖు వరకు కాస్త రెస్ట్ తీసుకోండమ్మా, ఎందుకంటే ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక సంబంధించినటువంటి రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రధానంగా అద్భుతం జరగబోతుంది. మొదటి రెండున్నర నెలలు శని కూడా యోగిస్తూ ఉండడం, ఈ కారణం చేత అధికారుల యొక్క అండదండలు అనేటువంటివి సంపూర్ణంగా ఉంటాయి. కాకపోతే ఏదైనా కానీ తెర ముందు కంటే కూడా తెర వెనకాల మీరు చక్రం తిప్పగలుగుతారు. కాబట్టి అన్ని విధాలుగా యోగకాలంగా ఉంటుంది. ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులోనైనా ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు మంచి పదవిని పొందుతారు. కాకపోతే ప్రధానమైనటువంటి కీలక స్థానాన్ని పార్టీలో మీరు పొందుపరుచుకుంటారని చెప్పొచ్చు. ఈ యొక్క సంబంధించినటువంటి వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానంగా చర్మ సంబంధము, అలాగే ఇటుక, ఇనుము, మట్టితో కూడుకున్నటువంటి వ్యాపారస్తులు, వృత్తిలో ఉన్నవాళ్ళు, ground oils, edible oils, automotive రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, కింది స్థాయి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా సాధారణమైనటువంటిదిగా ఉంటుంది. కాబట్టి మీరు కొత్త వ్యాపారాల జోలికి వెళ్ళకండి. అయితే మిగతా సంబంధమైన వ్యాపారాలు అంటే educational institutions, hotel industry, tiffin centres, restaurants, F M C G, super market రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, సిఎండ్ఎఫ్ ఏజెంట్స్గా ఉన్నటువంటి వాళ్ళు, అలాగే రోడ్ సైడ్ వెండర్సు, పండ్ల వ్యాపారస్తులు, తీర్థయాత్రలు నడిపేటువంటి వాళ్ళు, దైవ సంబంధమైన వృత్తి వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం ఈ యొక్క సంబంధించినటువంటి మార్చి పదిహేనో తారీఖు నుంచి మే ముప్పై ఒకటి వరకు ఆఖరి రెండు నెలలు తప్ప అన్ని నెలలు కూడా అద్భుతంగా ఉంటుంది. ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది, అన్ని విధాలుగా బాగుంటుంది. అయితే ఈ సంబంధించినటువంటి వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి సినీ రంగం, కళాకారులు, సినీ రంగము, టీవీ సీరియల్స్, అలాగే social media, printing and electronic media రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ధన ప్రవాహం చాలా చక్కగా ఉంటుంది, అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. కాకపోతే కింది స్థాయి వాళ్ళు మీకు సహాయ సహకారాలు అందించకపోవడం వల్ల మీరు కొంత తప్పుదోవ పడే అవకాశం ఉంది. కాబట్టి మీ కింది స్థాయి వాళ్ళని కాస్త జాగ్రత్తగా గమనించండి. మిగతా అన్ని విధాలుగా మంచి ఉంటుంది. ఎక్కడైనా మోసం జరిగినా, నష్టం జరిగినా కింది స్థాయి వాళ్ళతోనే ఈ ఈ యొక్క కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. రైతులు ప్రధానంగా ఈ యొక్క సంబంధించి వృశ్చిక రాశిలో జన్మించినటువంటి రైతులు శాస్త్రీయమైనటువంటి మీకు తెలిసిన పంటలనే మీరు వేయండి, కొత్త పంటల జోలికి వెళ్ళకండి, ఇబ్బందులు అనేటివి కలుగుతాయి. మీరు తెలవని పంటలకి, కొత్త వాణిజ్య పంటలకి వేస్తే తెగులు పట్టి మీరు నష్టాల పాలవుతారు, దిగుబడి ఉండదు, రాబడి కూడా ఉండదు అనే విషయాన్ని గమనించుకోవాలి. ఇక ఈ సంబంధించినటువంటి వృశ్చిక రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు సాధారణమైనటువంటి పరిస్థితులే ఉంటాయి. ఇంతకుముందు మిమ్మల్ని గౌరవించిన వాళ్ళు మిమ్మల్ని తక్కువగా చూస్తారు. అయితే కొన్ని సందర్భాలలో మీకు ప్రధానంగా మిమ్మల్ని ఉపయోగించుకోవడం కోసం మీకు గౌరవ మర్యాదలు అనేటువంటివి కల్పింపచేసి మీ ద్వారా పనులు చేయించుకుంటారు తప్ప మీకు ఉపయోగం అంటూ ఉండదు. ధనానికి లోటు ఉండదు. మీ యొక్క వాక్కుకి సమానమైనటువంటి గౌరవ మర్యాదలు అనేటువంటివి ఉంటాయి. వివాహం కాని ఆడవాళ్ళకి, సంతానం కాని వాళ్ళకి సంతానం కలుగుతుంది. మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఉద్యోగినులకి సాధారణమైనటువంటి పరిస్థితులు ఉంటాయని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే కూడా ఇంకా విభిన్నంగా మీ యొక్క జీవితం ఉందంటే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేయవచ్చు. అలాగే ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఒక కొత్త శకానికి నాంది పలకబోతున్నాం. మా ఆధ్వర్యంలో సంకల్ప మందిర్ అని చెప్పి ఫేస్బుక్, ఇన్స్టా, యూట్యూబ్ అనేటువంటిది ప్రారంభమవుతుంది. ధర్మ సందేహము, జ్యోతిషపరంగా ఉండేటువంటి అనేక రకాలైనటువంటి సందేహాలకి సమాధానాలు మీ ముంగిట చేరబోతున్నాయి. కాబట్టి ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కూడా దైవానుగ్రహం అన్ని రాశుల్లో జన్మించినటువంటి వారికి కావాలి కాబట్టి ఇట్టి దైవానుగ్రహం అందరికీ అందించాలనేటువంటి సదుద్దేశంతో మీ జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల పరిష్కారానికి ప్రతి నెల ఒక పుణ్యక్షేత్రంలో ఒక పర్వదినం రోజున సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి జరిపించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో సభ్యులుగా చేరదలిచిన వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. వివాహం కాని వాళ్ళకి దాంపత్య సమస్యలకి, ఆర్థిక సంబంధించినటువంటి దోషాల నివారణకి లక్ష్మీ హోమాలు, అలాగే ఆరోగ్యం కోసం మృత్యుంజయం, శత్రుబాధ, కోర్టు సమస్యల నివారణకి సంబంధించి సుదర్శన హోమం, ఇలా ఇరవై ఒక్క హోమాలు మీ గోత్రనామాలతో ప్రతి నెల జరిపించి మీకు వీడియోలు పంపించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో మీ స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక ఎంతోమంది ఎదురు చూస్తున్నటువంటి జీవితంలో ఎలా ఉండబోతుంది, ఏ ఏ నెలల్లో ఎలా ఉండబోతుంది, అలాగే ప్రధానంగా ఉద్యోగ సంబంధంగా ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి అనగా జనవరి పద్నాలుగు నుంచి ఫిబ్రవరి పన్నెండవ తారీఖు మధ్యకాలము, అలాగే ఏప్రిల్ పద్నాలుగు నుంచి మే పద్నాలుగో తారీఖు ఉన్నటువంటి కాలము, మరియు ఆగస్టు పదిహేడు నుంచి అక్టోబర్ పదహారు ఉన్నటువంటి మధ్యకాలము చాలా అనుకూలము. నిరుద్యోగస్తులకు ఉద్యోగం, ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్, లేదా వేరే సంస్థల్లో గనక ప్రయత్నం చేస్తే మంచి శాలరీతో ప్యాకేజ్తో కూడుకున్నటువంటి ఉద్యోగాలు లభించి తీరుతాయి. హెచ్ వన్ బి వీసాలు ఈ సమయంలో మీకు ఆమోదం పొందుతాయని చెప్పవచ్చు. మిగతా సమయాల్లో కనుక ప్రయత్నం చేస్తే మీకు కాస్త అడ్డంకులు, కష్టాలు ఎక్కువగా అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త పడండి. ఇక గమనించుకున్నట్లయితే ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు వరకు సంపూర్ణంగా అనుగ్రహం ఉంటుంది. అనేక సందర్భాలలో సహాయ సహకారాలు అంది ఆనందకరమైన జీవితం, రాని బాకీలు వసూలవుతాయి. ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మార్చి వరకు ఉన్నటువంటి సమయం మాత్రం తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. ఉద్యోగ సంబంధంగా కొంత ఇబ్బందులు, ఒడిదుడుకులు ఎదురవుతాయి. మానసికమైనటువంటి ఆందోళన ఉంటుంది. గృహంలో సమస్యలు వస్తాయి. ఏప్రిల్ మాసం మొత్తం కూడా ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి అంత అనుకూలంగా ఉండదు. వృధా కాలయాపన జరుగుతుంది. సంతానపరంగా నష్టాలు, కష్టాలు, సమస్యలు, ఖర్చులు ఎక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. మే నుంచి జూన్ పంతొమ్మిదో తారీఖు ఉన్నటువంటి మధ్యకాలం అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అత్యుత్సాహంతో మీరు అన్ని విధాలుగా ఉన్నటువంటి సమస్యని పరిష్కరించుకోగలుగుతారు. జూన్ ఇరవై నుంచి ఆగస్టు ఒకటో తారీఖు వరకు ఉన్న కాలం భాగస్వాములతో విభేదాలు, దాంపత్య సమస్యలు, అలాగే ఎవరితో కలిసి పనిచేసిన వాళ్ళతో సమస్యలు, ప్రేమికుల మధ్య పొరపచ్చాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త పడండి. ప్రతిదానికి కోపము, అసహనం ఎక్కువగా ఉంటుంది. ఆగస్టు రెండు నుంచి సెప్టెంబర్ పదిహేడో తారీఖు ఉన్నటువంటి కాలం ముఖ్యంగా అనారోగ్య సమస్యలు, శస్త్రచికిత్సలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా నష్టములు అంటే ఆర్థికమే కాదు, ధనపరంగానే కాదు, అన్ని విధాలుగా నష్టాలు అనేటువంటివి ఈ సమయంలో ఉంటాయి. సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి నవంబర్ పన్నెండో తారీఖు వరకు ఉన్న కాలము ప్రభుత్వపరమైనటువంటి దండనలు, పన్నులు కట్టాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి కాబట్టి జాగ్రత్త పడండి. కోర్టు కేసులు, ఇతరత్ర ఆస్తి తగాదాల్లో తలదూర్చే అవకాశం ఉంటుంది. నవంబర్ పన్నెండు నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి కాలం మాత్రం ప్రధానంగా మీకు అసహనం పెరిగిపోతుంది, కోపతాపాలు పెరుగుతాయి. చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో మీరు భరించలేని ఇబ్బందులు అనేటువంటివి ఎదుర్కొనే అవకాశం ఉంది. కాబట్టి ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి సాధారణమైనటువంటి ఫలితాలు ఈ సంవత్సరం అంతా ఉంటాయి. కాబట్టి దైవానుగ్రహం తప్పనిసరి. ఇటు దైవానుగ్రహం కోసం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం పన్నెండు నెలల పాటు మీకు గోత్రనామాదులతో సర్వదోష నివారణ పూజలు, హోమాలన్నింటినీ జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. అలాగే ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారు మీకు కలిగినటువంటి సమస్యల పరిష్కారం కోసం గురువారం రోజున దత్తాత్రేయ చరిత్ర పారాయణం ప్రారంభించి బుధవారానికి సమాప్తం చేయండి. ఈ విధంగా ఒక మూడు సప్తాహాలు చేయండి, తప్పకుండా సమస్యలకి పరిష్కారం లభిస్తుంది. ఇంకా మీకు పరిష్కారం లభించలేదు అని అంటే దగ్గరలోని మంచి ఉపాసన పరులైన జ్యోతిషుని సంప్రదించి వారి సలహాలు పాటించండి. ఈ వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి పరిహారాలు ఈ చెప్పినటువంటి సూచనలు పాటించడం ద్వారా సంపూర్ణంగా మీకు మంచి జరగాలని కోరుకుంటూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.